నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
నమస్కారం మా విజిత.
గురుగారు. ఆ, సాధారణంగా ఇంట్లో lakshmi devi చంచలమైన స్వభావం ఇంట్లో నిలబడదు అని అంటూ ఉంటారు ఎక్కువ రోజులు. ఆమె లేదు అంటే ఆటోమేటిక్గా జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. అయితే ఆ జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంది అని మనకు కొన్ని సంకేతాల రూపంలో తెలియజేస్తుంది అంటూ ఉంటారు. అంటే ఆ, ఆ కుటుంబం అప్పటి వరకు బాగున్న కుటుంబం దారిద్ర్యంతో ఇబ్బందులు పడుతూ ఉంటుంది. దీన్నే మనం జ్యేష్ఠాదేవి ఉన్నట్టుగా అంటారు. అసలు ఏంటి దారిద్ర్యం ఏంటి, ఆమె ఉన్నట్టుగా మనకి ఎటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి, వాటి గురించి వివరించండి.
జ్యేష్ఠాదేవి ఎవరో కాదు, మహాలక్ష్మి తల్లి యొక్క అక్క.
హ్మ్.
జ్యేష్ఠ అంటే పెద్దది. సో ఒక రూపాయికి coin and head and tail రెండు వైపులా నాణ్యాలు ఎలా ఉంటే ఉన్నాయో బొమ్మలో బొమ్మ బొరుసు, మహాలక్ష్మి ఒకటైతే జ్యేష్ఠాదేవి అది.
హ్మ్. ఆ!
ఇది ఇది మహాలక్ష్మి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండలేదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోట మహాలక్ష్మి ఉండలేదు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా దెబ్బలాడుకుంటున్నారు అనుకో, వాళ్ళ గొడవ తాకిడికి మహాలక్ష్మీదేవి పారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మెయిన్ పాయింట్ శాస్త్రంలో ఏం చెప్పాడంటే, ఎవ్వరి ఇంట్లో ఎవ్వరైనా సరే మనశ్శాంతిగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలా, దెబ్బలాడకూడదు.
ఆ!
అది ఫస్ట్ పాయింట్.
ఓకే.
అందువల్ల నేను బాగా గమనిస్తే ఇంట్లో ఎంత ఎక్కువ మౌనం పాటిస్తే lakshmi devi అంత ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇది నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో చెప్తున్నా.
ఓకే.
తర్వాత సెకండ్ పాయింట్ శుభ్రత.
హ్మ్.
శుభ్రత అనేటటువంటిది ఇంటికే కాదు, బయట పరిసరాలే కాదు, మన మనస్సు కూడా, మన బుద్ధులు కూడా మంచిగా చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అంటే అభం శుభం తెలియనటువంటి చిన్నపిల్లల మనస్తత్వాన్ని కనుక మనం నేర్చుకున్నట్లయితే లక్ష్మి శాశ్వతంగా మన దగ్గర ఉంటుంది. అందువల్లనే బాగా గమనిస్తే ముఖేష్ అంబానీ, నీతు అంబానీ, ఇలా ఎవరినైనా సరే ఒక స్థాయి ఐపీఎస్, ఐఏఎస్, పెద్ద పెద్ద డబ్బు బాగా సంపాదించినటువంటి వాళ్ళు, వాళ్ళు బ్రాడ్ మైండ్ ఉంటుంది, వాళ్ళకి లోకజ్ఞానం ఉండదు, వాళ్ళకు ఒక రూములోనే ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బయట వాళ్ళని ఈజీగా మోసం చేసేయచ్చు అనమాట. వాళ్ళు చెప్పిందే పాపం వింటారు.
ఆ!
అంటే అంత ప్యూరిటీ, మోసం చేసిన వాడు పోతాడు, అట్లా చేయకూడదు. అంటే అంత ప్యూరిటీ ఆఫ్ మైండ్ ఉంటుంది.
హ్మ్.
సో ప్యూరిటీ అనేటటువంటిది cleanliness is next to God అన్నారు కాబట్టి అదొకటి. తర్వాత కాళ్ళు ఊపుతూ ఉండేటటువంటి అలవాటు చాలామందికి ఉంటుంది.
అవును.
పడుకొని కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే కుర్చీలో కూర్చొని కాళ్ళు ఊపుతుంటే పెద్దవాళ్ళు ఏమంటారు, కాళ్ళు ఊపకూడదు అంటారు.
అవును.
ఎందుకని అంటే అది అర్థం కాదు కాబట్టి మనకి మేనమామకు డేంజర్ అని కొంతమంది చెప్తారు.
అవును.
ఇట్లా కాలు ఊపిన చోట జ్యేష్ఠాలక్ష్మి నేను వచ్చేస్తానని చెప్పింది.
అవును. హుహుహు.
అంటే శ్రీ మహావిష్ణు ఎవరైనా అంతే, ఎవరైనా దరిద్రం వచ్చేస్తుంది.
అంటే అది మగవారైనా ఆడవారైనా ఎవరైనా. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఎప్పుడు కూడా ఈ ఈ వెంటిలేషన్ బాగా ఉండాలి.
ఆ!
ఆహ్, కర లైట్ ఎక్కువుండాల. జ్యేష్ఠాదేవికేంటి చీకటి గదుల్లో ఉంటుందామె.
హ్మ్.
చీకటి మనస్తత్వాలు, చీకటి వ్యవహారాల్లో జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకనే ఇల్లు ఎప్పుడు కూడా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి చీకటిగా ఉంటుంది కదా!
అవును.
అలా ఉండకూడదు.
హుహు.
వీలున్నంత వరకు వెంటిలేషను, లైట్లు. సో, ఇది
అంటే సూర్యకాంతి పడే వెలుతురు రావాలా? లైట్లున్నా పర్లేదంటారా?
లైట్లున్నా పర్లేదు.
హ్మ్.
మొత్తం మీద వెంటిలేషన్ సూర్యకాంతి అయితే ప శ్రేష్టం కదా!
హ్మ్. అవును.
అన్ అదొకటి. అంటే చీకటిగా ఉండకూడదు. ఆ జ్యేష్ఠాదేవి ఎప్పుడైతే చీకటిగా ఉంటుందో అందుకనే ప్రతిరోజు కూడా మనం దీపారాధన చేయాలి అన్నాం.
హ్మ్.
ఏ ఇల్లైతే దేవుళ్ళని నువ్వు పెట్టుకున్నా, పెట్టుకోకపోయినా కూడా దీపారాధన ఏ రోజైతే మనం చేయమో కంటిన్యూస్‌గా అక్కడ దరిద్ర దేవత తిష్ట వేసుకుంటూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందువలనే ఎవరైతే మన ఇళ్ళల్లో చనిపోతారో పెద్దలు, ఆ చనిపోయినప్పుడు వన్ ఇయర్ దాకా, ఆరు నెలల దాకా, మూడు నెలల దాకా ఒక్కొక్క చెడ్డ నక్షత్రంలో చనిపోయినప్పుడు వదిలేస్తాం కదా!
హ్మ్.
ఆ వదిలేసిన తర్వాత ఆహ్, మళ్ళీ వచ్చి గోపంచకంతో శుద్ధి చేసి, పుణ్యావచనం చేసి, హోమం పెట్టి, ఈ జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయేలా చేసి అప్పుడొస్తాం.
హ్మ్. ఆహా!
Next bad smell.
హ్మ్.
Bad smell గంధం హ్మ్. గంధంగా ఉండే చోట ఆ!
దుర్గంధం.
దుర్గంధం. అది ఉన్న చోట ఆమె ఆహ్, ఆహ్, భరించలేమనమాట.
హ్మ్.
అంత దుర్గంధంలో ఉంటుందామె. ఆమె ఎవరిని హాని చేయదు.
హ్మ్.
జ్యేష్ఠాదేవి వచ్చి ఎవరిని తిట్టడం గాని, కొట్టడం గాని, భయపెట్టడం అలా చేయదు. ఆమె మూలాన ఆమె కూర్చుంటుందంతే. ఆమె రిజల్ట్స్ వల్ల మనకి ఇవన్నీ వచ్చేస్తాయి. ఆహ్, సో, ఆమె ల జ ఆహ్, అదే
అంటే ప్రత్యేకించి ఇంకా ఆమె చేయాల్సిన అవసరం లేదు. ఆ ఫలితాలు ఆల్రెడీ మనం ఇబ్బంది పడుతూ ఉంటాం.
అంటే హ్మ్. అవును. అంటే క్షుద్రశక్తులు ఆహ్, ఈ క్రూరమైనటువంటి కర్ణపిశాచులు ఇలాంటివైతే వచ్చి అట్‌లీస్ట్ కొరివి దెయ్యాలు భయపెడతాయి.
హ్మ్.
ఈమె ఏం భయపెట్టదనమాట. ఆమె మనాన ఆమె కూర్చుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ రోగాలు.
హ్మ్.
రోగాలొకటి. సింబల్స్. ఆ జ్యేష్ఠాదేవి పట్టుకున్న చోట ఉన్న డబ్బు పోయే, ఆరోగ్యము పోయే, హాస్పిటల్స్ ప పోతాం.
హ్మ్. ఆ!
తరచూ యాక్సిడెంట్స్ అవ్వడము, భార్యాభర్తలు కానీ, ఇంట్లో పిల్లలు, తల్లు కానీ, ఆహ్, బంధువులంతా కొట్లాట్లు, ఇరుగు పొరుగు వాళ్ళతో కొట్లాట్లు, మనల్ని ఎవరు చూసినా సరే మనం ఏది చెప్పినా రామా అంటే బూతుగా వాళ్ళు అపార్థం చేసుకోవడం, ఈ రకాలుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మధ్యాహ్నం మాటలు పడుకోకూడదు.
ఆహా!
మధ్యాహ్నం మాటలు ఎక్కువగా ఎవరన్నా గురకపెట్టి పడుకుంటే అంటే ప్రదోష సమయంలో సాయంత్రం మధ్య హ్మ్.
హ్మ్. ఓకే. సాయంకాల సమయం.
ఆవులొచ్చే టైంలో.
అంటే సూర్యాస్తమయానికి ముందర.
తర్వాత హ్మ్. ఆహ్, ముందర కొంచెం. ఆ టైంలో ఎవరన్నా పడుకుంటుంటే సింబల్ ఇస్తది పడుకోవద్దని జ్యేష్ఠాదేవి.
హ్మ్.
నెక్స్ట్ జుట్టు. జుట్టు జుట్టు చాలామంది ఆడవాళ్ళు ఇది తెలుసుకోవాలా.
హ్మ్.
ఆ దువ్వెనకే ఉంచేస్తారు.
హ్మ్.
తీయరు. అండ్ ఇంట్లోనే వేసేస్తారు. అప్పుడు ధూమావతి రూపంలో వచ్చేస్తుంది.
ధూమావతి అమ్మవారే గదా!
అవును. ధూమావతి అమ్మవారే. ఆ సింబల్ అనమాట.
ఆహా!
దశమహావిద్యలు ఎవరి డ్యూటీ వాళ్ళది. ఏనే ధూమావతి ఎలా ఉంటుంది? జ్యేష్ఠాదేవి, ధూమావతి ఇద్దరూ ఒకటే.
ఆహా!
దరిద్ర దేవత మందాదేవి అంటాము.
ఓకే.
జ్యేష్ఠాదేవి ఏమో శనీశ్వరుడు భార్య అని ఒక సందర్భంలో చెప్తాం. ఇట్లా వీళ్ళందరూ ఒకటే.
హ్మ్.
పోర్ట్‌ఫోలియోస్ అంతా ఒకటే.
ఓకే.
సో, జుట్టు ఇంట్లలో తొక్కకూడదు. డస్ట్‌బిన్‌లో వెయ్యాలి తీసేసి. ఈ విధంగా మనము ఈ జ్యేష్ఠ అమ్మవారు ఓ యొక్క ఆహ్, గబ్బిళాలు.
గబ్బిలాలు తరచూ మన ఇంట్లోకి వస్తున్నా కూడా తర్వా జ్యేష్ఠాదేవి మనల్ని త్వరలో పట్టుకోబోతున్నట్టు సింబలిస్తుంది.
హ్మ్. కానీ అంత ఈజీగా గబ్బిలాలు ఇంట్లోకి రావు కదా గురుజీ.
మనకి మీద నుంచి వెళ్తాయి.
ఆ!
ఆహ్, ఎక్కడో రేర్ కేస్ వస్తాయి.
ఆ!
కాకి మళ్ళీ కాకి కూడా సింబలిస్తుంది.
హ్మ్.
ఆహ్, కాకి తలపైన కొట్టడం కానీ వెళుతూ ఆహ్, మన బాడీ మీద పట్టడం.
ఆహా!
కాకి శనీశ్వరుడు వాహనం. సో, ఇది కూడా సింబలిస్తుంది.
హుహుహు.
నెక్స్ట్ మళ్ళీ ఈ యొక్క నల్ల గుడ్లగూబ కనబడితే కూడా మనకి వస్తుంది.
హ్మ్.
అదే తెల్ల గుడ్లగూబ కొడితే ఆహ్, అరిస్తే మనకి మహాలక్ష్మి వస్తుంది.
హ్మ్. హ్మ్.
తీతువు పిట్ట సౌండ్ వినకూడదు.
ఆహా!
ఈ రకంగా మనం చేసుకుంటే ఈ సింబ
అంటే ఇటువంటి సంకేతాలుంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నట్టు. మరి ఈవిడున్న చోట lakshmi devi ఉండదన్నారు.
డెఫినెట్‌గా వచ్చేస్తుంది. ఉండదు.
ఈవిడ్ని పంపించి ఆవిడని ఆహ్వానించాలంటే ఏదైనా మంత్రం గాని, ఆరాధన గాని ఉందంటారా?
ఎగ్జాక్ట్‌లీ ఉంది.
హ్మ్.
కేవలము మంత్రమని కాదు. మనం మనస్సు ఆహ్, పరిశుద్ధంగా ఉండాలి.
హ్మ్. ఆ!
అంటే ఇప్పుడు హ్మ్, cleanliness in thoughts, cleanliness in ఆహ్, what we say in every our action, దాన ధర్మాలు, ఆహ్, పేదవాళ్ళకి, అనాథలకి ముఖ్యంగా ఇది చేయాలి.
హ్మ్.
కేవలం మంత్రజపం పట్టుకొని కూర్చుంటే ఆహ్, వదలదు.
హ్మ్.
చూస్తుంది. పేదవాళ్ళు ఎవరైనా ఉంటే విరాళంగా ఇవ్వడము, అనాథలకి ఇవ్వడము, సాధువులకి ఇవ్వడం.
హ్మ్.
ఇలా చేసుకుంటే వస్తుంది. అండ్ ఒక మంత్రం ఉంటుంది.
ఆ!
ఏమిటది? ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
హ్మ్.
లక్ష్మీదేవి మంత్రం. పొడిగైన ఇది కమల తామర పువ్వులతో మనం శుక్రవారం ప్రతి శుక్రవారం చేసి ఇది కనుక చేస్తే స్వయంగా మా గురుదేవులైనటువంటి భారతీతీర్థ స్వాముల వారే ఈ కమల పుష్పాలతో, తామర పుష్పాలతో రాజమండ్రి శంకరమఠంలో చేసేవారు.
హ్మ్. హ్మ్.
మేము స్టూడెంట్స్ అప్పుడు.
ఓకే.
మహాలక్ష్మి అందుకనే జగద్గురువులు వెళ్తుంటే డబ్బు లక్ష్మీదేవి కూడా వస్తుంది. మా దగ్గర టన్నుల కొద్దీ, టన్నుల కొద్దీ బంగారం ఉంది శృంగేరిలో.
హ్మ్.
అంత ధనవంతుడు ఆయన.
హ్మ్.
సాక్షాత్ శంకరుడు అనమాట. అందుకని ఇవి త కలవ పువ్వులు, తామర పుష్పాలు మంత్రము.
ఈ మంత్రం.
ఇంకా మనం ఇంకా ఈజీగా కావాలంటే ఓం మహాలక్ష్మి అయి నమః. ఇంకా ఈజీగా కావాలంటే ఓం శ్రీం నమః చాలు మహాలక్ష్మిని.
ఆహా!
ఆ తర్వాత చక్కగా శుభ్రంగా స్నానం చేయడము.
హ్మ్.
ఆహ్, ఈ తలంటు స్నానం. తలంటు స్నానం ఎందుకు చెప్తారంటే డైలీ ఆడవాళ్ళు చేయకూడదు.
హ్మ్.
డైలీ చేస్తే తలనొప్పి వస్తుంది.
హ్మ్.
పుణ్యం సంగతి దేవుడెరుగు. జుట్టు ఎక్కువ ఉంటుంది కదా! మగవాళ్ళు చేయాలి.
ఆ!
ఎందుకు చేయమన్నారు? డైలీ ఇప్పుడు బాడీ రోజు స్నానం చేయకపోతే ఆహ్, మాకు మా స్టూడెంట్స్ చూపిస్తారు. టూ ఇంచెస్ ఫంగస్ డెవలప్ అయిపోద్ది బాడీ మీద.
హ్మ్.
దాన్ని ఆపరేషన్ చేయాలన్నాం. ఆహ్, ఫంగసే కదా అనుకుంటాం మనం.
ఆహా!
టూ ఇంచెస్ డెవలప్ అయిపోయినప్పుడు టూ సెంటీమీటర్స్ అట్లా టూ సెంటీమీటర్స్ డెవలప్ అయినప్పుడు we have to operate.
ఆ!
ఆ విధంగా తలలో కూడా కురుపులు వచ్చేస్తాయి.
హ్మ్.
అందుకని బద్దకిచ్చేస్తారు కాబట్టి శుక్రవారం, శుక్రవారం, మంగళవారం, మంగళవారం కొన్ని రెండు వారాలు.
హ్మ్.
మగవాళ్ళు ఎప్పుడు కూడా డైలీ చేయాలి.
హ్మ్.
ఆడవాళ్ళు వారంలో రెండు సార్లు చేస్తే సరిపోతుంది. జస్ట్ అదే వెళ్ళిపోతుంది.
హ్మ్.
మహాలక్ష్మీదేవి వచ్చేస్తుంది.
ఓకే. గురుగారు, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక కల.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని రకాలుగా అందరూ ఆ కలని ఫుల్‌ఫిల్ చేసుకోలేకపోతూ ఉంటారు. కొంతమంది అన్ని రకాల సౌకర్యాలు, డబ్బు ఉండి కూడా ఆ కల అనేది నెరవేరదు. కలలాగే ఉండిపోతుంది.
హ్మ్.
ఎందుకు ఇలా అవుతుంది అంటే అదొక క్వెషన్ మార్క్.
అవును.
కానీ దేనికైనా మన ప్రయత్నంతో పాటు ఆ భగవంతుడి యొక్క సహాయం కూడా ఉండాలంటూ ఉంటారు గదా! మరి ఆయన సహాయం ఉండాలి, ఆ కల నెరవేరాలి అంటే ఏదైనా మంత్రం గాని, స్తోత్రం గాని ఉంటే చెప్పండి.
తప్పకుండా. సొంత ఇల్లు అనేది అందరికీ కూడా ఒక కల.
కల.
ఆ కల సాకారం అవ్వడానికి దేవుడు ఎప్పుడూ మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటాడు.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఏ పక్షినైనా చూపించండి, ఏ చీమనైనా చూపించండి, గూడు లేనిదే ఎక్కడైనా ఉంటుందా?
హ్మ్.
అంటే సృష్టించినప్పుడే నారపోసినవాడు నీరు పోస్తాడు, ఇల్లు ఇచ్చేస్తాడు.
హ్మ్.
అది అద్దిల్లా, మిద్దిల్లా, సొంతిల్లా అనేది మన యొక్క ఎఫర్టు, మన యొక్క ఆహ్, కష్టపడ్డమే కాకుండా దైవ అనుగ్రహము, సంఘం యొక్క సహకారం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా మామూలుగా ఇప్పుడు మనకి ఇంటి పేరు, ఒంటి పేరు అని రెండు ఉంటాయి. మనము సొ మామూలు పేరు మనది, ఇంటి పేరు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలా అద్దిల్లు, మిద్దిల్లు నెక్స్ట్ స్టెప్పే మే సొంత ఇల్లు అనమాట. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు వస్తుంది, అందులో డౌటే లేదు.
హ్మ్.
లేకపోతే ఇందిరమ్మ పథకాలు, డబుల్ బెడ్రూమ్ పథకాలు మన ప్రభుత్వాలు ఇస్తానే ఉన్నారు.
ఈ అవకాశాలన్నీ. హ్మ్.
మోడీ గారు కూడా పైనుంచి ఇస్తానే ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే రావాలి అంటే శుక్ర బలం బాగుండాలి.
హ్మ్.
ఈ శుక్రుడు అత్యంత ఆహ్, ఇహపరలోకాలలో ఇచ్చేటటువంటి గొప్ప గురువు అనమాట. ఆయన కుళ్ళు బుద్ధులు లేనటువంటి గురువు శుక్రాచార్యుడు.
ఆ!
ఏం చేస్తారు ఇప్పుడు రాక్షసులు వాళ్ళంతసేపు కూడా శుక్రాచార్యుని ఎదిరిచ్చేస్తారు, గురువును మాస్టర్నే ఎదిరిచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎదిరిచ్చేస్తే అరే పోన్లేరా మీరు ఇలా చేయండి అంటాడు తప్ప బాధపడతాడు ఆయన.
ఆ!
బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువుకి దా దానం చేయబోతుంటే మూడు నెల మూడు అడుగుల నేలని ఆపరా బాబు అని వచ్చినవాడు విష్ణువు అని చెప్తుంటే వీడు బలం బలిచక్రవర్తి ఏం చేస్తున్నాడు, బిల్డప్ అనమాట. శ్రీ మహావిష్ణువే నా దగ్గరికి వచ్చి చెయ్యి కింద పెడితే నాది పై చేయి అన్నాడు. ఆ అహంకారంతోనే విష్ణుమూర్తి లేపేశాడు. అందువలన గురువు శుక్రాచార్యులు వారు ఏం చేశారు, కంటికి కన్ పురుగులాగెళ్ళి దానికి ఇలాగా కమండలం నుంచి పోస్తుంటే దానికి అడ్డెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
అడ్డెళ్ళిపోతే విష్ణుమూర్తి మహాకంత్రి కదా, కిలాడి, మా మంచివాడు మన కృష్ణుడు, పుల్లబెట్టి పొడిచే అన్నాడు. సూది దర్భగడ్డ తీసి ఉన్నవాడు శుక్రాచార్యుడు అని తెలుసు, పొడిచేస్తాడు.
హ్మ్.
అంటే శిష్యుల కోసం అంత త్యాగం చేసే ఏకైక దేవతామూర్తి శుక్రాచార్యుడు. మన బృహస్పతి అలా చేయడు.
హ్మ్.
నీ పాపం నువ్వు కడుక్కొని రా అప్పుడే ఇస్తానంటాడు, తెలివైనడు దేవతల గురువు.
<chuckles>
అందువలన ఇల్లు ఇచ్చేవాడు శుక్రాచార్యుడు. ఈజీ అనమాట, కానీ తెచ్చుకోవట్లేదు మనం.
హ్మ్.
మనం శుక్రాచార్యుడు మాటలు వినడంలా.
ఏంటి ఆయన చెప్పిన మాటలు?
ఎస్, శుక్రాచార్యుల వారు ఏమంటారు, ఆయన బృహస్పతికే గురువు, నిరంతరం కృషి చేయమంటాడు.
క్రియాశక్తి. ఆయన చెల్లెలే lakshmi devi.
హుహు.
అన్న చెబితే, భర్త చెబితే భార్య ఏ భార్య అయినా వినదేమో కానీ అన్న చెబితే ప్రతి చెల్లెలు వింటుంది. మరి ఆ ఫాల్ట్ మనది, మనం తెచ్చుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
శుక్రాచార్యుల వారి పూజ చేసినా, శుక్రాచార్యుల వారి జపం చేసినా, లేదా మనకి ఇప్పుడు కొత్తగా కాంబినేషన్ పెట్టారు, లక్ష్మీ కుబేరం, కుబేరుడు యక్షుడు.
ఆ!
మామూలుగా యక్షుడు పూజ చేయన్నాం అనుకోండి, అమ్మో యక్షుని పీకు తినేస్తే అది చేయమంటారేంటి గురుగారు అంటారు. ఈయన్ని మాత్రం కుబేరుని మాత్రం చేస్తారు.
ఆ!
యక్షస్వరూపాయ జటాధరాయ అంటాం శివుణ్ణి, శివుణ్ణి మాత్రం చేస్తారు. అంటే యక్షుని విడిగా యక్షిణి చేస్తే ఈ వెబ్ సిరీస్లు సినిమాల్లో చూపించిన యక్షిణీలు టైప్ ఏమో అనుకొని భయపడతారు.
హ్మ్.
యక్షిణి సాధన చేసినా కూడా, అంటే కుబేర సాధన శివ సాధన చేసినా కూడా ఇల్లు సొంత ఇల్లు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
తర్వాత
అంటే సాధన అంటే చేసే ఆరాధనైనా, ఏదైనా దీక్ష తీసుకొని చేసే సాధన?
that's very wonderful question.
హ్మ్.
పూజ వేరు, ఉపాసన వేరు, సాధన వేరు.
హ్మ్.
అంటే పూజ అంటే ఏంటంటే not compulsory, మనకు కుదిరితే చేస్తాం, షూటింగ్ ఉంటే మానేస్తాం, రేపు చేసుకుంటాం, సాయంత్రం చేస్తాం, పోస్ట్పోన్ చేస్తాం.
చేస్తాం. ఆ!
అలా కాకుండా ఉపాసన అనేటటువంటిది ఏంటంటే మనము ఒక డెడికేటెడ్గా ఒక గురువును పట్టుకొని, గురువు అంటే మామూలు ఈ సాధువు బట్టలు వేసేసి నామాలు పెట్టేసి మంత్రదీక్షలు ఇచ్చే ఆ టైప్ అని అవసరం లేదు. మన టీచర్ అయినా మన తల్లి అయినా ఎవరో ఒకళ్ళు గురుత్వం, వాళ్ళు ఇచ్చేటటువంటి దాన్ని ఒక క్రమబద్ధంగా చేయడం.
హ్మ్. హ్మ్.
సాధన అంటే సాధించేంత వరకు వదలకపోవడం. అందువలన ఎప్పుడైతే ఈ యొక్క ఉపాసన అంటే to be to do puja with some seriousness, అది అది రావాలి సాధన ఉపాసనలు అంటే.
హ్మ్.
అంటే నెక్స్ట్ లెవెల్స్ అంటాం కదా, ఆ నెక్స్ట్ లెవెల్స్ పూజకే ఈ సాధన అంటాం.
అవును. హ్మ్.
నెక్స్ట్ రెండవది డైరెక్ట్ శుక్రాచార్యుడికి శుక్రవారం నాడు, శుక్రవారం నాడికి అందువలనే భృగువు అంటాం, భృగువారము అంటాం శుక్రవారాన్ని.
హ్మ్. ఆహా!
ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః సింపుల్ మంత్రం.
హ్మ్.
ఇది చేసినట్లయితే బ్రహ్మాండంగా మనకి సొంత ఇల్లు వస్తుంది.
హ్మ్.
శుక్రుడు నాలుగు తర్వాత మనకి పన్నెండవ ఇళ్లల్లో ఉన్నప్పుడు మనకి సొంత ఇల్లుని ఇస్తాడు. నాలుగులో పక్కాగా భార్యా తరపు కానీ, లాభంలో శుక్రుడు ఉంటే భార్యా తరపు కలిసి వస్తుంది.
హ్మ్.
అసలు భార్య స్త్రీ తత్వం కాబట్టి భార్యే శుక్రుడు, అందువలన తల్లే చంద్రుడు.
హుహు.
అందువలన స్త్రీని గౌరవించాలి వీళ్ళు. పూజలు చేస్తూ అమ్మవారు పూజలు చేస్తూ ఓం శ్రీమాత్రే నమః అంటూ లలితా సహస్రం చేసి భార్యల్ని ఆడవాళ్ళని కామెంట్ చేసే మహానుభావులు ఉన్నారు.
ఉన్నారు.
అట్లా యూట్యూబ్లో కూడా చెప్పేటటువంటి ప్రవచనకారులే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి క్షమించదు lakshmi devi. కాబట్టి ఉమెన్‌హుడ్‌ని, స్త్రీతత్వాన్ని మాతృతత్వంగా చూసి స్త్రీని గౌరవించడం.
హ్మ్.
ఓం మహాలక్ష్మి అయిన నమః అన్న మంత్రంతో కానీ, ఓం శుక్రాచార్యాయ నమః అన్న మంత్రంతో కానీ, ఓం లక్ష్మీ కుబేరాయ నమః అన్న మంత్రంతో కానీ, ఓం నమః శివాయ అన్న మంత్రంతో కానీ మనం ఇరవై శుక్రవారాలు, ఈ శుక్రవారం నాడే చేయాలి ఈ మంత్రాలన్నీ.
హ్మ్. ఇరవై శుక్రవారాలు.
ఇరవై శుక్రవారాలు కనుక చేసి ఆ తర్వాత అది ఎక్కడ చేయాలి?
హ్మ్.
మేడి చెట్టు నీడలో కానీ, రావి చెట్టు నీడలో కానీ కనుక చేసినట్లయితే ఇల్లు రాకపోతే నన్ను అడగమను.
ఆహా! ఎన్నిసార్లు గురూజీ సంఖ్య?
మినిమం అది వెయ్యి ఎనిమిది. ఇప్పుడు అది కౌంట్ చేయకూడదు. ఎట్లా అంటే మనం ఏం చేస్తామంటే ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా అనుకుంటా ఉంటాం మనం.
హ్మ్. అంటే మరి ఎట్లా? హ్మ్.
అదే ఒక టైం ఫిక్స్ చేసుకోవాలి, ప్రాక్టీస్ అనమాట.
ఆహా!
ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక వన్ థౌజండ్ ఎయిట్ అవుతుంది రఫ్గా, మరీ కౌంటింగ్ అక్కడ.
హుహు.
మా శిష్యుడు ఒకడు ఉన్నాడు, స్టాప్ వాచ్ పెట్టి బస్సులో వెళ్తున్నా కూడా Guruji I did five lakhs chanting అంటాడు.
హ్మ్.
ఈ హరే కృష్ణ వాళ్ళు ఏకంగా ఆ మా ఆ మాల చూస్తే అంటుకుపోద్దని ఇస్కాన్ వాళ్ళు మూటలో సంచిలో పెట్టి కంటామినేషన్ పొల్యూషన్ అంటే ఈ ఎక్స్ట్రాలు అవసరం లేదు.
కానీ నిజంగా అలా జపం చేసేటప్పుడు మాల కనిపించకుండా చేస్తేనే ఫలితం అంటారు కదా!
His divine grace Acharya Bhaktivedanta Prabhupada శిష్యుడిని కూడా నేను. ఇస్కాన్ మా గురువు గారైనటువంటి ఆనందమయ దాస్ ప్రభు, పురుషోత్తమ దాస్ ప్రభు ప్రెసిడెంట్, ఆనందమయ దాస్ ప్రభు సెక్రటరీ, మేము చేసాం. అంటే అట్లా చేసి దాని మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఏం ఉపయోగం ఉండదు.
హ్మ్.
కంటామినేషన్ థాట్లో నుంచి తీసేయాల మనం.
ఓకే.
ప్యూర్ ప్యూర్ హృదయంతో ఉండాలా, ప్యూర్ థాట్స్ ఉండాలా. సో ఈ యొక్క కంటామినేషన్ అనేటటువంటిది, పొల్యూషన్ అనేటటువంటిది తగులుతుంది అని అంటారు.
హ్మ్.
కానీ దాని మీదే దృష్టి పెట్టకుండా, మనం జప సంఖ్య మీద దృష్టి పెట్టకుండా పదిహేను నిమిషాలకి రఫ్గా పెట్టుకోవాలి ఒక వెయ్యి ఎనిమిది అని. వెయ్యి ఎనిమిది చేసుకుంటే ఫస్ట్ రోజున కౌంటింగ్ చేసుకున్న ఈ ట్వంటీ శుక్రవారాల్లో డైలీ అలా ప్రాక్టీస్ చేస్తే ఇరవై వారాలలో ఖచ్చితంగా అయిపోద్ది.
సుమారుగా ఎంత సమయంలో అవుతుందనేది ఐడియా ఉంటది నెక్స్ట్ డేకి.
ప్రతిరోజు కనుక ఇరవై వారాలు చేసుకున్న వాడికి ఎవ్వరికైనా చేస్తే వాడు మంచిది, వాళ్ళ పట్టుదలను బట్టి.
ప్రతిరోజున, ప్రతి శుక్రవారం హుహు.
ఈ రావి చెట్టు, మేడి చెట్టు దీని కింద చేస్తే ఇంకా మంచిది. ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ సొంత ఇల్లు అయిన వాళ్ళు లక్షల మందిలో ఉన్నారు.
హ్మ్.
కేవలము ఇది శుక్రాచార్యుడి వారి యొక్క కృపతో మాత్రమే వస్తుంది. అండ్ దేవుడు ఇవ్వలేదు అన్న పదం అనకూడదు. ఇక్కడ చిన్న కరెక్షన్ చేసుకోవాలి మనందరం.
హ్మ్.
మనకి దేవుడు యోగంలో పెట్టలేదేమో, ఇవ్వలేదేమో అనుకుంటాం. నో, ఆ దేవుడు ఎప్పుడూ అవకాశం కల్పిస్తూనే ఉంటాడు.
హ్మ్.
ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, భీష్ముడు వీళ్ళందరికీ కూడా కర్ణుడు వెళ్ళాడు పరమాత్మ. వెళ్ళి ఇటువైపు వచ్చేయండి నాయన, ధర్మం వైపు అన్నాడు. ఆఫర్ ఇచ్చాడు అందరికీ, ఓపెనింగ్ వినలేదు.
హ్మ్.
అక్కడ రావణాసురుడికి కూడా శ్రీరామచంద్ర ప్రభు అవతారంలో కూడా వచ్చే నాయన, చేసిన తప్పేదో చేసావు, క్షమించేసి వచ్చేసే అన్నాడు.
హ్మ్.
రాలేదు. కాబట్టి మనం కూడా ఇల్లులు ఇస్తామంటుంటే మనం సెల్ఫిష్గా ఉంటున్నాం.
హ్మ్.
సెల్ఫిష్గా ఉండి దాన ధర్మాలు చేయనింటే lakshmi devi రాదు.
హ్మ్.
అతిథులు, అతిథులకి మనం వచ్చిన అతిథికి పెట్టకుండా మనం కనుక తినేస్తేనంట కాలభైరవుడు ఆ పుణ్యాన్ని తీసుకెళ్ళిపోతాడు అని శాస్త్రం క్లియర్‌గా చెప్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇలా గృహస్థ ధర్మాలు ఏవైతే చెప్పారో అవి పాటిస్తూ మినిమం ఈ నామజపాలు, ఈ పూజ
ఇప్పుడు ఈ నామజపం మగవారు, ఆడవారు ఎవరైనా చేయొచ్చా?
ఇద్దరూ చేయాలి. పవర్ పెరుగుతుంది.
ఇద్దరు చేయాలి.
ఇప్పుడు ఆడవాళ్ళు తింటే, భార్య తింటే భర్త కడుపు నిండుతుందా? భర్త పోనీ భర్త కడుపు ఆయన తింటే భార్య కడుపు నిండుతుందా? తింటే ఇంకా ఎక్కువ పవర్ పెరుగుద్ది. ఈ ఈ జపం ఇద్దరు చేస్తే తొందరగా కట్టేస్తారు ఇల్లు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కట్టి తీరతారనమాట. కట్టకపోతే కనుక నన్ను అడగమను ప్రతి ఒక్కళ్ళని. And I have seen so many so many డెడికేటెడ్‌గా చేసిన వాళ్ళకి అసలు ఆశ్చర్యం నేనే చూశాను.
హ్మ్. హ్మ్.
నేను క్లియర్‌గా చెప్పగలను. మా గురువుగారు అయినటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు జ్యోతిష సార్వభౌముడు.
హ్మ్.
ఎప్పుడు సొంత ఇల్లు కోసం ఆయన ట్రై చేయాల. రాజమండ్రిలో భక్తులే కట్టేసి ఇచ్చేసారు. మరి ఇప్పుడు గురువులకి రెండ్రా రెండ్రా అని అడుక్కుంటున్నా కట్టరు.
హ్మ్.
అలాగే ఉషశ్రీ గారిని ఒక ఆయన ఉన్నారు తాళ్ళపూడిలో, ఇప్పుడు కూడా బతికే ఉన్నారు. హరికథలు చెప్పుకుంటారు. భక్తులే కట్టించేశారు.
హ్మ్.
అంటే శ్రీ మహాలక్ష్మి తల్లి ఏదో ఒక రూపంలో భగవంతుడు మన పరిశుద్ధం అమాయకత్వం ఉండాలి ముందు మనలో. కంత్రితనాలు కిలాడితనాలు ఉంటే ఇల్లు రాదు.
హ్మ్.
ఓపెన్ మైండ్తో ఉన్న వాళ్ళకి ఇల్లు గృహయోగము సిద్ధిరస్తు ఖచ్చితంగా వస్తుందమ్మా.
ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.